దేవునికి మహిమ కలుగునుగాక. ఈ దినం పరిశుద్ధాత్మదేవుడు మనకు అనుగ్రహించిన శ్రేష్టమైన వాగ్దానమును చదువుకుందాం. బైబిల్ గ్రంథాలు తెరవండి. కీర్తన గ్రంథము నూట ఐదవ సంకీర్తన నాలుగవ చరణమును చదువుకుందాం. యెహోవాను వెదకుడి, ఆయన బలమును వెదకుడి, ఆయన సన్నిధిని నిత్యము వెదకుడి. దేవునికి మహిమ కలుగునుగాక. ఇక్కడ భక్తుడు తెలియచేస్తూ ఉన్నాడు, దేవుణ్ణి మనము వెతకాలి. దేవుణ్ణి మనము వెతికినప్పుడు దేవుని యొక్క కృపను మనము పొందుకుంటాము. దావీదు భక్తుడు దేవుణ్ణి వెతికాడు. దేవుణ్ణి వెతికినప్పుడు గొర్రెల కాపరిని దేవుడు ఆశీర్వదించి అనేకమైనటువంటి గొప్ప కార్యములు దావీదు జీవితంలో జరిగించినట్లుగా మనము చూస్తాం. బైబిల్ గ్రంథములో ఎంతోమంది దేవుణ్ణి వెతికారు, దేవుని ఆశీర్వాదాలు పొందుకున్నారు. పది మంది కుష్ఠరోగులు దేవుణ్ణి వెతికారు, దేవుని యొక్క కృపను స్వస్థతను పొందుకున్నారు. పన్నెండు సంవత్సరములు రక్తస్రావంతో బాధపడినటువంటి స్త్రీ దేవుణ్ణి వెతికింది, దేవుని దగ్గరకు వెళ్ళింది. స్వస్థత, నెమ్మది, సమాధానమును ఆమె తన జీవితంలో పొందుకుంది. ఈరోజు ఈ వాగ్దానము వింటున్నటువంటి మనము కూడా దేవుణ్ణి, ఆయన సన్నిధిని మనము వెతికినప్పుడు, దేవుని దగ్గరకు మనము వెళ్ళినప్పుడు దేవుని కృపను సమాధానమును పొందుకుంటాం. కాబట్టి ఈరోజు ఆదివారం ఎన్ని పనులు ఉన్నప్పటికీ దేవుని సన్నిధికి మనము వెళ్ళినప్పుడు, దేవుణ్ణి వెతికినప్పుడు దేవుని ఆశీర్వాదాలు, దేవుని మేలులు మనము పొందుకుంటాం. కాబట్టి దేవుని సన్నిధికి వెళ్ళండి. అటువంటి కృపా సహాయములు పరిశుద్ధాత్మ దేవుడు వీడియో చూస్తున్న ప్రతి ఒక్కరికి అనుగ్రహించి సహాయము చేయును గాక. ఆమేన్.